అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ఒకే రోజున ఇద్దరు సూపర్ స్టార్స్ మూవీస్ రిలీజ్ అయితే ఆడియన్స్ కు భలే కిక్ ఉంటుంది. గతంలో అలా చాలా మంది స్టార్ హీరోస్ బాక్సాఫీస్ బరిలో ఢీకొని జనానికి వినోదం పంచారు. ఇప్పుడు అదే తీరున సాగడానికి నటసింహ బాలకృష్ణ, పవర్ స్టార్ Pawan kalyan సిద్ధమవుతున్నారు. రాబోయే సెప్టెంబర్ 25న వీరిద్దరి సినిమాలు బాక్సాఫీస్ వారుకు సిద్ధమవుతున్నాయని వినికిడి. బాలయ్య హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న అఖండ 2 రిలీజ్ డేట్ను నిర్మాతలు గతంలోనే సెప్టెంబర్ 25 అని ప్రకటించారు. అయితే ఇటీవల Pawan kalyan హీరోగా సుజిత్ డైరెక్షన్లో తెరకెక్కబోతున్న ఓజీని కూడా అదే సెప్టెంబర్ 25న విడుదల చేసేందుకు నిర్మాత ప్లాన్ చేస్తున్నారట. ఇదే గాని జరిగితే రాబోయే దసరాకు బాలయ్యకు పవన్కు పోటీ నెలకొననుందన్నమాట. ఇప్పటిదాకా బాలకృష్ణ, Pawan kalyan బాక్సాఫీస్ వద్ద పోటీ పడింది రెండే రెండు సార్లు. 2006లో బాలయ్య వీరభద్ర మూవీతో బాక్సాఫీస్కి రాగా, Pawan kalyan బంగారం మూవీతో బాక్సాఫీస్ వద్దకు వచ్చారు. ఆ తర్వాత 2018లో Pawan kalyan అజ్ఞాతవాసి మూవీతో రాగా, బాలయ్య జైసింహ మూవీతో బాక్సాఫీస్ వద్దకు వచ్చారు. మరి ఈ 2025 దసరా బరిలో ఎవరు గెలుస్తారో చూడాలి.